అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ ఇరవై ఏడో తారీఖు శుక్రవారం రోజున మేషరాశి వారికి ఈ కష్టాలు అన్నీ కూడా ఇందువలనే కష్టాలు మేషరాశి వారికి ఈ యొక్క అంటే సమయంలో ఉన్నాయని బాధపడుతూ ఉన్నారు కదా. ఆ కష్టాలు ఎవరి వల్ల వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, మేషరాశి వారికి ఇన్ని సమస్యలు ఎందుకు వెంటాడుతూ ఉన్నాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తుల్ని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. మేషరాశి వారికి ఈ సమయంలో అత్యంత ఎక్కువగా కష్టాలు అనేటివి వస్తూ ఉన్నాయి. ఈ యొక్క కష్టాల వలన ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మీరు చాలా అంటే చా చిన్న వయసు నుంచే కూడా చాలా ఎక్కువగా కష్టాలను ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు, ఎన్నో కష్టాలు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు. కానీ వీరు ఎన్ని సమస్యలు ఎదురైనా ఎన్ని కష్టాలు ఎదురైనా సరే చాలా ధైర్యవంతులు, ధైర్య సాహసాలతో ముందుకైతే సాగిపోయేటువంటి వ్యక్తులు. వీరికి ప్రస్తుతం అయితే గోచార ఫలితం అయితే ప్రకారం చూసుకున్నట్లయితే మధ్యస్థమ ఫలితాలు అయితే ఉన్నాయి. అంటే చాలా కష్టపడితే మాత్రమే ఫలితం అనేది ఉంటుంది ఈ రాశి వారికి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా మాత్రం వీరు పొందాలనుకుంటే చాలా కష్టపడవలసి ఉంటుంది. అందువల్ల ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే అలానే చాలా హార్డ్ వర్క్ కూడా చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఒక విజయం పొందాలి అన్నా, మనం జీవితంలో ముందుకు సాగిపోవాలన్నా సరే, ఎదగాలి అన్నా కష్టమైతే అవసరం. కానీ వీరికి కష్టంతో పాటుగా అతి కష్టం అనేది చాలా అవసరం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సాధారణంగా కంటే కూడా ఈ సమయంలో ఎక్కువగా మంచి ఫలితాలు అయితే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. వీరికి జాతకరీత్యా కూడా చూసుకున్న, కుటుంబంలో ఉండే అనేక రకాల సమస్యల పరంగా చూసుకున్నా సరే వీరు జీవితంలోనే అత్యంత గొప్పగా ఎదగాలన్నా ఖచ్చితంగా కూడా వీరు ఇష్టదైవాన్ని ఆరాధన చేసుకోవాలి. వీరికి ఇంతకు ముందు కంటే కూడా ఈ సమయంలో ఎక్కువగా కష్టాలు రావడం అనేది జరుగుతుంది. ఎందుకో ఇంతకు ముందు కన్నా ఇంత కాస్తైనా సాధారణంగా సామాన్యంగా ఉండేది. కానీ ప్రస్తుతం అంతకు మించిన సమస్యలు కష్టాలు అయితే ఎక్కువగా ఉన్నాయి అనే బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా వీరు ఇంతకు ముందు కంటే కూడా ఈ ఇప్పుడు అంటే ఈ మధ్యలో వీరికి ఎక్కువగా కష్టాలు సమస్యలు అనేటివి ఎందుకు వస్తూ ఉన్నాయి అంటే కనుక కొన్ని దుష్టశక్తులు మీ చుట్టూ తిరగటం వల్ల, కొన్ని దుష్టశక్తుల ప్రభావం వలన సమస్యలు కష్టాలు అనేటివి రావడం జరుగుతుంది. దానివల్ల వీరు జీవితంలో ఎదగలేకపోవడం, దానివల్ల వీరికి సమస్యలు అనేటివి రావడం, అందుకే వీరి జీవితంలోనూ కూడా అనేక రకాలుగా సమస్యలను అయితే ఎదుర్కోవడం అయితే ఇలా జరుగుతూ ఉంది. వీరికి జాతకరీత్యా అయితే అంటే వీరికి కష్టపడితే మాత్రమే కల్ ఫలితాలు ఉంటాయి. కొంతమంది మేషరాశి వ్యక్తులకి మాత్రం ఈ సమయంలో మంచి అనేది జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ సమయంలో సూర్యుడి సంచారం వలన వీరికి మానసిక ప్రశాంతత అయితే కలుగుతుంది. ధనం స్థిరంగా ఉంటుంది. ఎటువంటి అంటే శక్తి లోపాలు అలానే ఇబ్బందులు ఉన్నా సరే అవి ఈ సమయంలో ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. ధన నష్టం, ఓటమి, ఆర్థిక సమస్యలు వంటివి కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా ఆరోగ్యం పైన కూడా కాస్త శ్రద్ధను పాటించవలసినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో రాశివారు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడం అనేది అస్సలు మంచిది కాదు. నష్టాలన్నీ కూడా ఉంటే అవన్నీ కూడా తొలగిపోవాలి అన్న, కష్ట నష్టాల నుంచి బయటకి రావాలన్నా, అదే విధంగా అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడాలి అన్న ఈ సమయంలో ఈ రాశి వారు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. నెగటివ్ ఆలోచనల కారణంగా ఇబ్బంది పడతారు. అనారోగ్యం కూడా అంటే వీరిని ఈ సమయంలో కాస్త పట్టి పీడిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇబ్బంది ఉంటుంది. మానసిక ఆరోగ్యం పైన కూడా ఈ రాశి వారు దృష్టిని పెట్టవలసి ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. ప్రయాణాలు చేసేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా విలువైన వస్తువులు జాగ్రత్తగా కాపాడుకోవాలి. కొందరు మీ ముందు బాగా మాట్లాడి మీ వెనక మీ గురించి చెడుగా మాట్లాడి అవకాశం అయితే ఉంటుంది. కనుక మీరు జాగ్రత్తగా అంటే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. కుటుంబ పరంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు అయినా, వ్యాపార పరంగా కూడా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు అయినా, ఉద్యోగంలో ఉండే సమస్యలు అయినా తొలగిపోయి మీకు ఆర్థికంగా కూడా ఉన్నతంగా కష్టాలు నష్టాలు ఇవన్నీ కూడాను తొలగిపోయి మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా సరే ఖచ్చితంగా కూడా మీరు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండాలంటే ఇష్ట దైవారాధన మేలు చేస్తుంది. అసలు మీకు ఇన్ని కష్టాలు రావడానికి కారణం దుష్టశక్తులు. మీ చుట్టూ మీకే తెలియకుండా ఎన్నో రకాల దుష్టశక్తులు ఉన్నాయి. ఆ దుష్టశక్తుల ప్రభావం వలనే మీరు జీవితంలో ఎదగలేకపోతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కుటుంబ పరంగా చూసుకున్నా, ఆర్థిక పరంగా చూసుకున్నా, అనారోగ్య సమస్యల పరంగా చూసుకున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. మీకు వ్యాపార పరంగా అలాగే ఇంకా ఏవైనా సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఇష్టదైవారాధన చేయడం వల్ల కూడా చాలా మేలు జరుగుతుంది. అంటే మీకే కంటికి కనిపించకుండా ఒక చెడు శక్తి లేదా చెడు గాలి అనేది మిమ్మల్ని చాలా సమస్యల పాలు చేస్తూ ఉంది. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో అంటే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరిని కూడా గుడ్డిగా అసలు కూడా అసలు నమ్మకూడదు. మేషరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ పరంగా మీకు ఎదురైనటువంటి సమస్యలు కావచ్చు, వ్యాపార పరంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, అవన్నీ కూడాను తొలగిపోతాయి. ఇక మీకు జాతకరీత్యా అయితే అనుకూలంగా అయితే ఉంటుంది. అలానే మీరు మీ జీవితంలో పడినటువంటి సమస్యలు, బాధలు కూడా తొలగిపోతాయి. వ్యాపార అభివృద్ధి అయితే జరుగుతుంది. మీ కంటికి కనిపించకుండా ఉండే ఒక దుష్టశక్తి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మీ కంటికి కనిపించకుండా ఉండే ఒక దుష్టశక్తి వలన మీ జాతకంలో చాలా మార్పులు అయితే వస్తూ ఉంటాయి. మీరు ఏది చేసినా సరే కలిసి రాకపోవడం కానీ, మీరు ఏ పని చేయాలి అన్నా ఏదో ఒక సమస్య అయితే ఎదురవ్వడం కానీ, మీకు ఇలా చాలా రకాల సమస్యలు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఇక మీకు వ్యాపారంలో చూసుకున్నా, లేదా ఇటు వృత్తిపరంగా చూసుకున్నా, అటు ఉద్యోగపరంగా చూసుకున్నా సరే మీకు సమస్యలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క దుష్టశక్తుల ప్రభావం తొలగిపోయి మీకు వృత్తి వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా అనుకూలమైనటువంటి పరిస్థితులు రావాలి అంటే ప్రతి నిత్యం కూడా లక్ష్మీదేవిని సంధ్యా సమయంలో పూజ చేసి దీపాన్ని వెలిగించుకోండి. ఇలా మీరు పూజించి దీపాన్ని వెలిగించుకోవడం వలన మీ కంటికి కనబడకుండా మీ చుట్టూ తిరుగుతున్నటువంటి దుష్ట శక్తులు తొలగిపోతాయి. అలానే మీకే తెలియకుండా మీరు అంటే మీ లైఫ్ని మీరే ఏదో ఒక రకంగా ట్రబుల్స్లో వేసుకోవడం, అంటే ప్రాబ్లమ్స్ని కొని తెచ్చుకోవడం వంటివి చేస్తూ ఉంటారు. ఇలా జరగడానికి ఖచ్చితంగా కూడాను మీ చుట్టూ ఉన్నటువంటి చెడు శక్తులే, మీ చుట్టూ ఉన్నటువంటి దుష్ట శక్తుల ప్రభావం. అందువల్లనే మీరు సమస్యలను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్లే మీ చుట్టూ అనేక రకాల సమస్యలు అయితే ఉండటం జరుగుతుంది. ఇలా మీకు అనేక రకాల సమస్యలు కావచ్చు, అనేక రకాలుగా బాధలు కావచ్చు, మిమ్మల్ని వెంటాడటం అయితే జరుగుతుంది. తద్వారా మీ యొక్క సమస్యలను తొలగించుకోవాలంటే లక్ష్మీదేవిని తప్పకుండా కూడా పూజించుకోండి. ఆర్థికంగా కూడా మీ సమస్యనైతే తప్పకుండా తొలగిపోతాయి. మీకు జాతకరీత్యా ఉండే సమస్యలన్నీ, వ్యాపార సం ఉండే సమస్యలు అన్నీ తొలగిపోయి ఇక మీ జీవితం అంతే చాలా అద్భుతంగా అందంగా మారుతుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారు జీవితంలో సంతోషంగా ఉండాలి అనుకుంటే తప్పకుండా కూడా ఈ విధమైనటువంటి నియమాలను అయితే పాటించాలి. లక్ష్మీదేవిని పూజించుకోండి. అప్పుడు మీకు జీవితంలో సంతోషం అనేది ఉంటుంది. మీ చుట్టూ ఉండే మీ కంటికి కనిపించని దుష్ట శక్తులు తొలగిపోతాయి. కాబట్టి మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, వారి యొక్క యొక్క దుష్టశక్తి తిరుగుతుంది, వాటి నివారణ ఏంటి అనేటువంటి అంశాలను కాబట్టి మేషరాశి వారు దైవారాధన చేసుకోండి, శివారాధన చేసుకోండి, లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేసుకోండి, కనకధార స్తోత్రం రోజు చదువుకోండి. కనకధార స్తోత్రం చదువుకోవడం వల్ల మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడే మార్గాలు అయితే దొరుకుతాయి. ఆ శివారాధన చేసుకోండి, అభిషేకం చేయండి, పంచామృతాలతో అభిషేకం చేయండి, విభూతితో అభిషేకం చేయండి. ఇలా చేసుకోవడం వల్ల కూడా మీకు ఎన్ని సమస్యలున్నా బాధలున్నా సరే ఆ శివయ్య మీ మీ సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే చూపిస్తుంటాడు. అలాగే లక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటే ఆర్థికంగా కూడా మీకు ఇబ్బందులు ఉండవు. ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆర్థికంగా డబ్బులు మీకు మంచిగా వచ్చి అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది.
ఆ అమ్మవారు ఎప్పుడు మీ పైన కరుణా కటాక్షాలు చూపించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంతవరకు చూసినందుకు.